సంక్రాంతి పండుగ సెలవులు ఇవ్వటంతో సొంత గ్రామాలకు వెళ్లేందుకు విజయవాడ పండిట్ నెహ్రూ బస్టాండ్కు భారీ ఎత్తున ప్రయాణికులు చేరుకుంటున్నారు. జంగారెడ్డిగూడెం, ఏలూరు, రాజమండ్రి, విశాఖ వెళ్లే బస్సుల కోసం అనేక మంది ఎదురుచూస్తున్నారు. విజయవాడ బస్టాండ్ నుంచి inews ప్రతినిధి యాకూబ్ మరింత సమాచారం అందిస్తారు.
విజయవాడ పండిత్ నెహ్రూ బస్టాండ్ దగ్గర రద్దీ నెలకొని ఉంది. అదేవిధంగా పెద్ద ఎత్తున ఆర్టీసీ సిబ్బంది కూడా ఇక్కడ పర్యవేక్షణ చేస్తున్నారు. అదే మనతో పాటు శ్రీనివాస్ గారు ఉన్నారు ఆర్టీసీకి సంబంధించి. సార్ చెప్పండి, ఈరోజు ప్రత్యేకంగా ఎన్ని బస్సులు కేటాయించారు ఈ 4 రోజులకి సంబంధించి సంక్రాంతి సందర్భంగా?
inews ప్రేక్షకులకి, ఆర్టీసీ ప్రయాణికులందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. నా పేరు Narra Srinivasarao, deputy chief traffic manager, Pandit Nehru bus station అండి. ఈ సంక్రాంతికి మేము ప్రయాణికులకు అవసరాల నిమిత్తం last year, before last year ప్లాన్ల మీద ఇంకొంచెం అప్రమత్తమై అప్పుడు జరిగినటువంటి చిన్న చిన్న లోపాలు ఏమైనా ఉంటే వాటిని సరి చేసుకుంటూ మేము ప్లాన్ చేసుకున్నాం. వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడ తీసుకురావడం ముందుగా పండుగ ముందుల, పండుగ తర్వాత ఇక్కడి నుంచి వాళ్ళకి కావాల్సినటువంటి ముఖ్య పట్టణాలైనటువంటి Hyderabad, బెంగళూరు, తిరుపతి, విశాఖపట్నం ప్రాంతాల కోసం మేము బస్సులు ప్లాన్ చేసుకున్నాం. ఈ మొత్తం బస్సులు సుమారు 1370 బస్సులు ఉన్నాయండి, ముందు కానీ తర్వాత కానీ. వాటికి కావాల్సిన ఏర్పాట్లు, ప్రయాణికు కావాల్సిన వసతులు అంటే drinking water, reservation counters, toilets, ఈ సిబ్బందితోటి ఎప్పుడూ అందుబాటులో ఉండేట్టుగా 24 అవర్స్. అదేవిధంగా ఇక్కడ మెడికల్ షాపులు ఉన్నాయి, అవి కూడా ప్రయాణికులకి ఏదైనా ఎమర్జెన్సీలు అవసరం అవుతుంది. ఇటువంటి అన్నిటితోటి ఎప్పుడు ఆల్వేస్ అప్రమత్తతో ఉన్నాం. మేమే కాదండి, మా లోకల్ డిపో మేనేజర్స్ అందరూ కూడా నిరంతరం పర్యవేక్షణలో ప్రయాణికుల యొక్క సౌకర్యం కోసం రెడీగా ఉన్నాం. అయితే చెప్పండి,
అయితే జనరల్గా ఉన్న బస్సుల కన్నా ఇప్పుడు ఎన్ని బస్సులు అధికంగా వేశారు, ఏ రూట్లకి ఎక్కువ వేశారు?
ఇప్పుడు నేను చెప్పిందంతా అదనంగా వేసిన బస్సులు అండి. ఈ 1370 బస్సులు మా రెగ్యులర్ బస్సులు దగ్గర 400 పైన చిల్లర రెగ్యులర్ తిరుగుతాయి మెయిన్ రోడ్లలో. అవి కాకుండా ఈ 1370 బస్సులు విశాఖపట్నం, Hyderabad, బెంగళూరు, తిరుపతి, శ్రీశైలం, చెన్నై ఇటువంటి ప్రాంతాలకి ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం.
Okay, thank you. ఇది ఓవరాల్గా చూసుకుంటే మనం ఇప్పటికే మనం గమనించాము, పెద్ద ఎత్తున ఇక్కడ ప్రయాణికులు ఇక్కడ చేరుకుని ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ నుండి గమ్యస్థానాలకి వెళ్ళడానికి సంక్రాంతి పండగ చేసుకుంటానికి చిన్నపిల్లలతో సహా మనం చూస్తున్నాం, చిన్నపిల్లలు కూడా తమ గమ్యస్థానాలకు తల్లిదండ్రులు తీసుకెళ్లేందుకు ఇక్కడికి వచ్చి ఉన్నారు. వాళ్ళని కూడా అడిగే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము విజయవాడేనండి.
ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు?
ఏలూరండి.
ఏలూరు. అక్కడ ఎవరున్నారు?
మా అమ్మ వాళ్ళు.
ఎలా సంబరాలు చేద్దాం అనుకుంటున్నారు సంక్రాంతి?
అంటే మాది పల్లెటూరేనండి. చాలా కోడి పందాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
ఇంకా ఈ సంవత్సరం ఎలా, ఎప్పుడు సంక్రాంతి చేస్తారు? ఈ సంవత్సరం ఏ విధంగా చేయాలని ప్లాన్తో వెళ్తున్నారా?
చేస్తారు కదా, సంక్రాంతి అంటేనే పిండి వంటలు, కోడి పందాలు, ముగ్గులు ఇవన్నీ ఉంటాయి కదా.
మనం ఇది పరిస్థితి. ప్రస్తుతం ఇక్కడ ఉన్న చిన్నపిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా తమ సొంత గ్రామాలకి, అంటే సిటీస్లో ఎక్కువగా ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు Hyderabad కానివ్వండి, అదేవిధంగా విజయవాడలో కానివ్వండి, తిరుపతి, బెంగళూరు ఇలా చుట్టుపక్కల ప్రాంతాల నుండి సిటీస్ నుంచి ఇప్పుడు పల్లెటూర్లకి తమ సొంత ఊళ్ళకి వెళ్ళి అక్కడ సంక్రాంతి సంబరాల్లో తమ చుట్టాలతో అదేవిధంగా బంధువులతో గడుపుకోవాలని ఈ 10 రోజుల పాటు సందడి సందడిగా తమ గ్రామాల్లో ఉండాలనే అభిప్రాయంతో ఇక్కడ నుండి వెళ్తున్న పరిస్థితి. భారీగా ఇప్పుడైతే బస్టాండ్ దగ్గర ప్రజలు ఉన్నారు. అదేవిధంగా మనం చూస్తున్నాము ఏలూరు నాన్ స్టాప్ కౌంటర్ దగ్గర కూడా మనం విజువల్లో చూపించే ప్రయత్నం చేస్తున్నాము. అక్కడ కూడా భారీగా టికెట్ల కోసం అక్కడ మూవ్ అవుతున్న పరిస్థితి. ఏలూరే ఇటువంటి పరిస్థితి ఉంటే వైజాగ్ కూడా వైజాగ్ అదేవిధంగా రాజమండ్రి కూడా అదేవిధంగా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ఈ పరిస్థితిలో పూర్తిగా యంత్రాంగం, ఆర్టీసీ యంత్రాంగం మొత్తం దీని మీదే నిమగ్నం అయిందని కూడా చెప్పుకోవచ్చు. మరో పక్కన ఆర్టీసీ బస్సులు పెద్ద ఎత్తున 1300 బస్సులు పైచిలుకు బస్సులు ఏర్పాటు చేశారు అని కూడా ఇప్పటికే అధికారులు చెప్పడం జరిగింది. ఇదొకటే కాదు, ఇక్కడ నుండి సంక్రాంతి తర్వాత కూడా ఇక్కడ నుండి వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు ఏ విధంగా వచ్చారో అదేవిధంగా తమ గమ్యస్థానాలకి రిటర్న్ ఉద్యోగాల నిమిత్తం కానివ్వండి, అది వ్యాపార నిమిత్తం కానీ వెళ్ళే వాళ్ళకి Hyderabad కానివ్వండి, తిరుపతి కానివ్వండి, బెంగళూరు కానివ్వండి, ఇటువంటి ప్రాంతాలకి మళ్ళీ ప్రత్యేకమైన బస్సులు కూడా ఏర్పాటు చేశామని కూడా అధికారులు అయితే చెప్పడం జరిగింది. ఇది ఓవరాల్గా ఉన్న అప్డేట్. కెమెరా పర్సన్ కిషోర్తో యాకూబ్, విజయవాడ బస్టాండ్ నుండి.